ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ ఏడాది శ్రావణ పౌర్ణమి ఆగస్టు పంతొమ్మిదో తేదీన సోమవారం నాడు వచ్చింది. ఈ శ్రావణమాసంలో వచ్చే శ్రావణ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. అందులోనూ సోమవారం రావడం ఇంకా ప్రత్యేకం. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి కార్తీక మాసమంటే ఎంత ఇష్టమో శ్రావణమాసమంటే కూడా అంతే ఇష్టమట. కాబట్టి ఈశ్వరునికి ఇష్టమైన సోమవారం రోజున పౌర్ణమి రావడం చాలా విశేషం. మరి ఇంతటి శక్తివంతమైన రోజున కొన్ని నియమాలను పాటిస్తే చాలు, మీకు ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. ఇక మీ జీవితం ధన్యమైపోయినట్టే. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. ఈ సోమవారం నాడు పౌర్ణమి వచ్చిన సందర్భంగా ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోండి. ఈ రోజున చేసే పూజల వల్ల ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. శివుడిని ఈ రోజున పూజిస్తే మాత్రం మీ కొంగు బంగారమైనట్టే. ఈ రోజున పూజ చేసేవాళ్లు మీ పూజగదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం బొట్లు మాత్రమే పెట్టాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కుంకుమ బొట్లు పెట్టకండి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎప్పుడు తపస్సులోనే ఉంటాడు. కుంకుమ శరీరానికి వేడి చేస్తుంది. కాబట్టి ఆ పరమేశ్వరుడు తపస్సుకు భంగం కలగకుండా చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే మాత్రం శివుని ఆశీర్వాదం ఖచ్చితంగా మనపై ఉంటుంది. పరమేశ్వరుని పూజలో ఎరుపు రంగులో ఉన్న పువ్వులను పెట్టకూడదు. పసుపు రంగులో ఉన్న పువ్వులతోనే శివుడిని పూజించాలి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున శివాలయంలో ఉన్న శివలింగానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే మాత్రం అష్టైశ్వర్యాలు లభిస్తాయి. మీరు ఏది కోరుకున్నా సరే ఆ పరమేశ్వరుని అనుగ్రహం వల్ల మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శివాలయానికి వెళ్లలేని వాళ్ళు మట్టితో ఒక లింగ రూపాన్ని తయారు చేసుకుని మీ పూజ గదిలో ప్రతిష్ఠించి ఆవుపాలతో కాని గంగాజలంతో కాని శివుడికి అభిషేకం చేయవచ్చు. ఈ శ్రావణ పౌర్ణమి రోజున నువ్వులలో పంచదారను వేసుకుని తింటే మీకు ఆయురారోగ్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈ శ్రావణ పౌర్ణమి రోజున రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేసుకుంటే చాలు, మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఎందుకంటే ఈ శ్రావణ పౌర్ణమి రోజున రావి చెట్టులో లక్ష్మీదేవి అలాగే విష్ణుదేవుడు కొలువై ఉంటారు. కాబట్టి ఈ పౌర్ణమి రోజున వీలైనంతవరకు రావి చెట్టును ముట్టుకోవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున రావి చెట్టు మొదట్లో పాలు పోసి ఒక దీపం వెలిగిస్తే మీకున్న అప్పుల బాధలన్నీ తీరిపోతాయి. ఈ పౌర్ణమినాడు అనగా సోమవారం రోజున రాఖీ పండుగ వచ్చింది. అయితే మీ సోదరులకు రాఖీ కట్టాలంటే మధ్యాహ్నం ఒకటిన్నర తర్వాత నుండి కట్టండి. ఎందుకంటే ఉదయం పది గంటల నుండి భద్రకాలం ప్రారంభమయి మధ్యాహ్నం ఒకటిన్నరకి ముగుస్తుంది. ఈ భద్రకాలంలో సోదరులకు రాఖీ కడితే రాఖీ కట్టిన వారికి అలాగే రాఖీ కట్టించుకున్న వారికి ఎన్నో అరిష్టాలు జరుగుతాయి.
కాబట్టి భద్రకాలం ముగిసిన తరువాత మధ్యాహ్నం ఒకటిన్నర నుండి సాయంత్రం ఏడు గంటల లోపు రాఖీ కట్టవచ్చు. అయితే శ్రావణ పౌర్ణమి నాడు ఆగస్టు పంతొమ్మిదో తేదీన మధ్యాహ్నం పన్నెండు నుండి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాలు వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ ముహూర్తం చాలా శక్తివంతమైనది. ఈ అభిజిత్ ముహూర్తంలో కొన్ని పరిహారాలు చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి మధ్యాహ్నం ఈ అభిజిత్ ముహూర్తంలో అంటే పన్నెండు నుంచి పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల మధ్యలో మీ కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే మాత్రం డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ముందుగా ఒక నల్ల దారాన్ని తీసుకుని మీ పూజ గదిలో పెట్టండి. ఈ నల్ల దారానికి అత్యంత దైవశక్తి వస్తుంది. తరువాత పూజ గదిలో ఉన్న దారాన్ని తీసి మీ కాలికి కట్టుకోండి. ఆడవాళ్లు ఎడమ కాలికి కట్టుకోవాలి, మగవాళ్లు మాత్రం కుడి కాలికి కట్టుకోవాలి. అలాగే చాలామందికి ఎక్కువగా నరదిష్టి తగులుతుంది. నరదిష్టి కనుక మన ఇంటిపైన పడితే కుటుంబం మొత్తం సర్వనాశనం అవుతుంది. ఇంట్లో ఎప్పుడు కష్టాలే ఉంటాయి. కాబట్టి మన ఇంటిపైన నరదిష్టి పడకుండా ఉండాలంటే ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మూటలాగా కట్టాలి. ఈ ఉప్పు మూట మీద కుంకుమ బొట్టు పెట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంటిపై నరదిష్టి పడకుండా ఉంటుంది. అలాగే మీ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఉప్పు ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. కాబట్టి పౌర్ణమి రోజున మధ్యాహ్నం ఈ పరిహారం చేస్తే మీ జీవితంలో ఏ సమస్యలు లేకుండా ఉంటాయి. అలాగే సాయంత్రం కూడా పౌర్ణమి శుభఘడియలు ఉన్నాయి. సాయంత్రం ఆరు గంటల నుండి పదకొండు గంటల వరకు అమృత ఘడియలు ఏర్పడ్డాయి. ఈ సమయంలో అనేక శక్తివంతమైన యోగాలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటి గడప దగ్గర రెండు దీపాలను వెలిగిస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. అలాగే శ్రావణ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో బ్లూమూన్ ఏర్పడబోతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకుని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేయాలి. పౌర్ణమి రోజున మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఈ రోజున నలుపు రంగు బట్టలను ధరించకూడదు. అలాగే ఈ రోజున మీ భాగస్వామితో కలయికలో పాల్గొనకూడదు. ఇలా చేస్తే మీ జీవితంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. ముఖ్యంగా ఈ శ్రావణ పౌర్ణమి రోజున మాంసం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను అస్సలు తినకూడదు. పౌర్ణమి రోజున గాయత్రీ మంత్రం జపిస్తే మన పాపాలన్నీ నశిస్తాయి. గాయత్రీ మంత్రం జపించలేనివాళ్లు ఈ పౌర్ణమి రోజున ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి.
పౌర్ణమి రోజున జుట్టు కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం, షేవింగ్ వంటి పనులను చేయకూడదు. కొంతమంది ఇండ్లలో వారానికి ఒక్కసారి మాత్రమే పూజ చేస్తారు. అలాంటి వారు ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే రోజూ పూజ చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. పౌర్ణమి రోజున లలితా సహస్రనామం పారాయణం చేస్తే ఎంతటి సమస్య అయినా సరే అమ్మవారి చల్లని చూపు వల్ల మీ సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.